Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయానికి మీకందరికీ కూడా స్వాగతం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవునికి స్తోత్రములు, మీకు శుభములు. ఈ రాత్రికాలము మనమందరం కూడా క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నాము. అందరూ కూడా మరి వారి యొక్క పనులలో, వారి యొక్క అన్ని విషయాలలో దేవుడు తోడుగా ఉండి నడిపించాడని నమ్ముతున్నాను. ఈ దినము మరి దేవుడు ఈ రాత్రికాలము ధ్యానం కొరకు ఇచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము యాభై రెండవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనంలో. ఈ ఈ వాక్యంలో ఏం ఏమిటంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. ఈ మాటలు మరి దావీదు రాస్తున్నటువంటి మాటలు. ఈ సందర్భం ఏంటంటే, దావీదు తాను పారిపోతున్న సమయంలో అబీమెలెకు దగ్గర చూసినప్పుడు ఒక వ్యక్తి, దోయేగు అనే వ్యక్తి అతన్ని చూసి వెళ్ళి సౌలుతో చెప్తాడట, రాజైన సౌలుతో. చాలామంది అప్పటికే దావీదును వెతుకుతూ ఉన్నారు. సౌలు ఆజ్ఞ ప్రకారము ఎవరైనా దావీదు కనపడితే అతన్ని చంపేయాలని, అతన్ని పట్టుకోవాలని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వ్యక్తి చూసి వెళ్ళి సౌలుతో చెప్పిన తర్వాత మరి దావీదు దావీదు రాసినటువంటి దైవ ధ్యానం ఇది. అయితే అతడు తప్పించుకున్నాడు, అతడేమీ సౌలుకు పట్టుబడలేదు. దేవుడు అనుక్షణం కూడా అదే మరి దావీదుకు తోడై ఉండి అతన్ని నడిపిస్తూ ఉన్నాడు. అందుకే అతడు ఈ కీర్తన రాసినట్టుగా మనకు అర్థమవుతుంది. అతడు దేవునికి తన దేవుని పట్ల తనకున్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరింత వివరంగా మరీ మరీ చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే అతను కీర్తనలన్నింటిలో కూడా, దావీదు రాసిన కీర్తనలన్నింటిలో కూడా దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి విశ్వాసం కనిపిస్తుంది, నమ్మకం కనిపిస్తుంది. దేవుని యొక్క విశ్వాస్యత తన పట్ల అతను అర్థం చేసుకుని దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు. మరి అతడు చెప్తున్నాడు, చాలా అంటే షూ వీళ్ళందరూ కూడా అంటే మోసం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఇప్పుడు ఆ దోయేగనతను అతన్ని చూసి వెంటనే వెళ్ళి సౌలుకు చెప్తున్నాడంటే అతడు మోసపరుడు అనమాట. కనుక మోసకారుడు లాగా ప్రవర్తిస్తున్నటువంటి వారికి దేవుడు నాశనము ఉద్దేశించి ఉన్నాడు. అతడి నాలుక మా ఒక నాశనకరమైనటువంటి ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నది. మేలు కంటే కీడు చేయుట వాళ్ళకి ఇష్టము, కానీ దేవునికి ఏది ఇష్టం అంటే నీతి పలుకుట ఇష్టము. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు? అబద్ధం చెప్పడం ఇత అతనికి ఇష్టము. అతడు కపటమైన నాలుక గలవాడు. అందుకే దావీదు అతని గురించి మరి దేవుడు అతనికి నాశనమే కలుగజేస్తాడు, అణగగొడతాడు అని చెప్తూ తను ఎంతగా దేవుని పైన భయభక్తులు కలిగి ఉన్నాడో దానిని బట్టి తను అంటున్నాడు, నీతిమంతులు చూసి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధన సమృద్ధి అందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకొనిన వాడు వీడే అని చెప్పుకొంచు అన్యులు వాళ్ళని చూసి, అంటే ఇతరులు అలాంటి వాళ్ళని మోసకారులను చూసి నవ్వుతారు. కానీ నేనైతే ఎలా ఉన్నానంటే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. అది అతని విశ్వాసం. అతనికి ఎల్లప్పుడూ కూడా నిత్యము దేవుని కృపయందే అతనికి విశ్వాసం. అందుకే అతని పరిస్థితి ఎలా ఉందంటే తను ఎంత కష్టంలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత పారిపోతూ ఉన్నా, నాకెవరూ లేరు అనే ఒక ఫీలింగ్ అతనిలో ఉన్నా, ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నా కూడా అతనికి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే తనకు దేవుని కృప ఉన్నది, దేవుని తోడు ఉన్నది. అందుకే అతను ఏమని ఫీల్ అవుతున్నాడంటే నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఒక పచ్చగా ఉన్నటువంటి ఒలీవ చెట్టు ఏ విధంగా సమృద్ధిగా ఫలిస్తూ చక్కగా కలకలలాడుతూ ఉంటుందో నేను ఆ విధంగానే ఉన్నాను. కాబట్టి నాకు అసలు ఏమీ భయం లేదు, నేను చాలా ఆనందంగా ఉన్నాను. మరి దేవుని మందిరంలో ఉన్నాను నేను. అంటే మందిరం అంటే అక్కడ మనకు ప్రొటెక్షన్, దేవుని యొక్క ఆశ్రయంలో మనం ఉన్నట్లు లెక్క. కనుక అతడు అంటున్నాడు, నేను దేవుని మందిరంలో ఒక పచ్చని ఒలివ చెట్టులాగా, అంటే నేను భక్తి గలవాణ్ణి కనుక నేను ఎవరైనా సరే విశ్వాసులు ఎలా ఉంటారంట, పచ్చని ఒలివ చెట్టులాగా ఉంటారట. కాబట్టి అతడు చాలా సంతోషంగా ఉన్నాడు, ఎలాంటి భయం లేకుండా ఉన్నాడు, అతడు ధైర్యంగా ఉన్నాడు. అతడు ఇంకొక కీర్తనలో ఏం చెప్తాడంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు అని చెప్తాడు. ఎందుకంటే మరి మన ఈ లోకంలో మనకు అనేక శ్రమలు వస్తాయి, అనేక సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది, అన్నీ ఉన్నాయి. అన్ని పరిస్థితులలో నుంచి కూడా మనము ఎలా ఉంటామంటే ధైర్యంగా ఉంటాము. ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము. ఎలాంటి అపవాది శోధనలు వచ్చినా అపవాదిని ఎదిరించి మనం ధైర్యంగా ముందుకు సాగగలం. అలాంటి గొప్ప కృప దేవుడు మనకిచ్చాడు. ఎప్పుడు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచితేనే. దేవుని యందు విశ్వాసం లేకపోతే మనకు ఏమీ జరగదు. అందుకే విశ్వాసం కొరకు మనము విశ్వాసంలో బలపడాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. నిత్యము ఆయన కృప కొరకు మనము ఎదురు చూడాలి. అందుకే అతడు అంటున్నాడు, దేవా నువ్వు నన్ను నెర ఇది ఇది నెరవేర్చావు అంటే ఏదంటే ఆయన కృప నిత్యం ఉండడం. అతడు దేవుడు అతని పట్ల నెరవేర్చాడు. కాబట్టి అతడు నిత్యము నిన్ను స్తుతిస్తాను అని చెప్తున్నాడు. అలాగే నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. మరి మనం ఎలా ఉన్నాము? ఆ భక్తుడు చెప్తున్నాడు, దావీదు అంటున్నాడు, నేను ఒక భక్తుణ్ణి, నాకు దేవుడు దేవుడు నేను దేవునికి భక్తుణ్ణి కనుక ఆయన నామం నాకు ఎంతో ఉత్తమమైనది. మనం ఎలా ఉన్నాము? మనం కూడా చాలా భయభక్తులు కలిగి ఉన్నాము కదా. దేవుని నామము మనకు ఉత్తమమైనదిగా ఉన్నదా? ఆ ఉత్తమమైన ఆ నామమును పట్టుకొని ఉందాం. ఎల్లప్పుడూ ఆ నామమును స్మరిస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన నామమును స్మరిస్తూ స్తుతిస్తూ ఉన్నట్లయితే మనము ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా భయం అనేది లేకుండా దేవుని మందిరంలో మనము ఒలివ చెట్టులాగా ఉంటాము. కృతజ్ఞతాస్తుతులు మనం కలిగి ఉండాలి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఆయన పైన ఆధారపడి ఉండాలి. ఈ విధంగా చేసినప్పుడు మరి నేను ఆయన నామం కొరకు ఆయన నామం కొరకు నేను ఎదురు చూస్తాను, ఆయనది స్మరించి కనిపెట్టుచున్నాను. అంటే నేను ఆయన నామాన్ని స్మరిస్తున్నాను, అదేవిధంగా కనిపెట్టుకొని ఉన్నాను. కనిపెట్టుకొని ఉండడం అంటే ఎదురు చూడడం. ఆయన ఏది మనకు మనం ఏది అడిగినా కూడా ఆయన తప్పకుండా చేస్తాడు. అయితే మనం కనిపెట్టి ఉండాలి. దేవుని కృప కొరకు నిత్యము కనిపెట్టి ఉండాలి. ఆ విధంగా కనిపెట్టేది కృప దేవుడు మనకి ఇవ్వాలని మనం దేవుణ్ణి అనుదినం ప్రార్థిద్దాం. మరి ఈ రాత్రి సమయంలో మనం ప్రార్థనలోకి వెళ్తుండగా దేవుడు మనకు తోడై ఉండి మన ప్రార్థనలన్నీ ఆలకించాలని మనం దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడైన దేవా, నిత్యవగు తండ్రి, నీకు వందనములు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మేము నిన్ను నమ్మి ఉన్నాము, నిన్ను అంగీకరించి ఉన్నాము, నీవు మా దేవుడవని మేము తెలుసుకొని ఉన్నాం తండ్రి. ప్రభా, మేము నీ భక్తులము కనుక మాకు నీ నామము ఎంతో ఉత్తమమైనది. మేము ఆ నామం కొరకు కనిపెట్టి ఉండినట్లుగా, నిత్యము ఆ నామమును స్మరించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అవును తండ్రి, మేము ఆ విధంగా నమ్మి ఉన్నాము కాబట్టే తండ్రి ఒక చక్కటి పచ్చని ఒలివ చెట్టులాగా మేము ఎదురు చూస్తూ నీ మందిరంలో ఉన్నాం తండ్రి. మా తండ్రి, ఎంతో ధైర్యంగా ఉన్నాము. నీ యొక్క కృప కొరకు మేము కనిపెట్టుచున్నాం దేవా, నీకు వందనములు. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండి ఎంత క్షేమంగా మమ్మల్ని నడిపించారు తండ్రి. మా రాకపోకలందు తోడుగా ఉన్నారు. మరి నిత్యము మమ్మల్ని స్తుతి మా యొక్క మా యొక్క స్థుతులను అందుకునే దేవుడుగా ఉన్నారు తండ్రి. ప్రభా, మా స్తుతులపైన ఆసీనుడవైన దేవుడు తను, మేము నిత్యము నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము, నీ నామమును స్మరిస్తున్నాము. దేవా, ఈ దినం మా పట్ల నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. మా రాకపోకలందు తోడుగా ఉన్నందుకు వందనములు ప్రభా. మా యొక్క ఉద్యోగ జీవితంలో మాకెంతో ధైర్యం ఇచ్చి మమ్మల్ని చక్కగా నడిపించినందుకు నీకు వందనములు. మా తండ్రి, చక్కటి స్కిల్స్ మాకు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. దేవా ప్రభా, మా పనిలో జయప్రదంగా మా పనులు ముగించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, మరి విద్యార్థులను దీవించండి. వారందరూ కూడా ఎంతో చక్కగా ప్రిపేర్ అవుతున్నారు, అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. ప్రభా, ఎంతోమంది పరీక్షల రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. దేవా, మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కనుక మేము మంచిగా మీరు మాకు మంచి రిజల్ట్ ఇస్తారని మేము ఎంతగానో ఎదురు చూస్తూ ప్రభా నీ కృప కొరకై కనిపెట్టుచున్నాము. దేవా, మాకు సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆనందంతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి ఎంతమంది అయితేనైనా ఆకస్మికంగా ప్రమాదములకు గురయ్యారో, అనారోగ్యములకు గురయ్యారో అలాంటి వాళ్ళను దయ ఉంచి ప్రభా మీ కాపుదల్లో భద్రంగా కాపాడి తగిన ట్రీట్మెంట్ త్వరగా వారికి అనుగ్రహించి వారు క్షేమంగా ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా వారి కుటుంబ సభ్యులకు మీరు ఆదరణ అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఎంతమంది అయితే నైనా మరి అనేకమైన విషయాల గురించి, ఉద్యోగం గురించి కానీ, ప్రభా అప్పుల సమస్య గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, వివాహ సమస్యల గురించి కానీ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు తండ్రి. అలాంటి వాళ్ళ యొక్క సమస్యలన్నీ తీర్చగలిగిన దేవుడు మీరు, ప్రతి సమస్యకు జవాబిచ్చే దేవుడు మీరు తండ్రి. మా ప్రభా కృపతో కనికరించి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. వివాహ ప్రయత్నాలు త్వరగా సం మరి సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సఫలం చేయమని వేడుకొంచున్నాము. ఎంతోమంది నాయన సంతానం కొరకు ఎదురు చూస్తున్నారు, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు నాయన. ప్రభా వారి మనవి ఆలకించమని వేడుకొంచున్నాం. వారిలో ఉన్న ప్రతి లోపమును కూడా సవరించి తండ్రి ప్రభా మీ కృపచేత వారిని నిండార నింపి కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. నీ పునరుత్థాన శక్తి చేత వాళ్ళని నింపి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాము. దేవా దయామయుడా, నీకే వందనములు తండ్రి. అనేక మంది ప్రభా నాయన తెలియని ఆచారాలు, తెలియని అలవాట్లు, మరి తెలియని పద్ధతులలో ఉంటూ తండ్రి నీకు విరోధంగా ఉన్నారేమో, అలాంటి వాళ్ళను తండ్రి మీరు కనికరించండి ప్రభా. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు కనుక వారిని క్షమించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. ఈ రాత్రి సమయంలో ఎవరైతే ప్రసవంలో ఉన్నారో వాళ్ళను కనికరంతో కాపాడి తండ్రి మంచి చక్కటి ప్రసవం అనుగ్రహించండి, సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ఎంతమంది అయితేనైనా మరి కుటుంబాలలో సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి సమస్యలు ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి. వారిలో ఉన్నటువంటి ఆ మనస్పర్ధలు కానీ మరి ఏ సమస్యలైనా సరే ప్రభా తొలగించండి ప్రభా. మరి ఎవరు కూడా విడాకుల వరకు పోకూడకుండా నాయన మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దయా నీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం ఉండునట్లుగా మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాము. హాస్పిటల్స్లో ఉన్న ప్రతి వ్యాధిగ్రస్తుని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన ఎంతమంది అయితే ఈ దినం సర్జరీల గుండా వెళ్ళి మరి కోలుకుంటున్నారో అలాంటి వాళ్ళను తప్పకుండా నాయన చక్కగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఎంతో నొప్పి, ఎంతో వేదన, భారము ఉంటుంది ప్రభా. మరి మీరు వారికి ఉపశమనం అనుగ్రహించండి ప్రభా. మీ గాయపడిన హస్తం చేత తాకి స్వస్థపరచమని వేడుకుంటున్నాము. దేవా, నీవు రక్షకుడవు తండ్రి ప్రభా, నీవు స్వస్థపరిచే దేవుడవు ప్రభా. నాయన ప్రతి బాధ నుంచి నివారణ ఇచ్చే దేవుడవు మా ప్రభా. కృప చూపించిన ఆయన మరి త్వరగా కోలుకొని ప్రభా సంతోషంగా ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. మా తండ్రి దేవా, ప్రతి పరిస్థితిని బాగు చేయండి. ఆర్థిక పరిస్థితులను సరిచేయండి దేవా. ప్రతి సమస్యలో మీరుండి నడిపించే దేవుడు కనుక మేము నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము మా ప్రభా. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర టెక్నీషియన్స్ అందరినీ కూడా దీవించి ప్రభా వారు చేస్తున్న పనిలో వారు చక్కగా పని చేయనట్లుగా నైనా నెమ్మదిగా మరి నీతిగా, నిజాయితీగా మరి ఓపికతో సహనంతో ఉండినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి వేళ మరి సైనికులు మరి సరిహద్దులలో పనిచేస్తున్నారు, వాళ్ళను కూడా మీరు కనికరించండి ప్రభా. ప్రస్తుతం మా దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని బాగు చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి పరిస్థితిని ఆలోచిస్తున్నటువంటి పరిపాలకులను, అధికారులను దీవించి మంచి ఆలోచనలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తుల చేతులలో మీరుండండి ప్రభా. మరి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించి క్షేమకరంగా వారిని చేర్చమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనాథలను, దిక్కులేని వారిని, వృద్ధులను, చిన్నారులను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రతి ఒక్కరిని కూడా నాయన క్షేమంగా కాపాడం తండ్రి. నీ కా నీ యొక్క సహాయం వారికి అనుగ్రహించండి. ఎంతమంది నైనా ఆదరణ లేక ఎంత బాధపడుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు కరుణించమని నీ యొక్క దయగల హస్తముల నీడలో వాళ్ళను క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి అన్యాయాలకు గురైనటువంటి వారు, అక్రమాలకు గురైనటువంటి వారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వారు, నిందలు ఎదుర్కొంటున్నటువంటి వారు, అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారు ప్రతి ఒక్కరిని కూడా దయవుంచి సహాయం చేసి వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయండి. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి సమస్య నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు మా తండ్రి. మేము నిద్రిస్తుండగా మా మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి ప్రభా. మరి మా ప్రాణములను, ఆత్మలను, శరీరం మీ చేతులకు అప్పగించుకుంటున్నాము.
నీవు మాకు తోడై ఉన్నావు గనుక రాత్రి వేళ కలుగు భయాలు కానీ చీకటి చీకటిలో సంచరించే తెగులకైనా మేము భయపడము. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. నీ దేవదూతలు మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ కాపుదలుగా ఉంటున్నందుకు వందనములు తండ్రి. దేవా ప్రభా, మరి రాత్రి వేళ ఎలాంటి దుష్ట స్వప్నాలు దొంగ భయాలు లేకుండా కాపాడి, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడి మంచి నిద్రను అనుగ్రహించండి తండ్రి. రేపటి దినాన్ని మేము చేయబో ప్రతి పనిని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మీరు చక్కగా మమ్మల్ని నడిపిస్తారు, జయప్రదంగా నడిపిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. మరి మంచి నిద్రతో రెస్ట్తో ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.